హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీకు ఇష్టమైన వ్యక్తి, ఆ వ్యక్తి నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. మీకు ఇష్టమైన వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే మీ విషయంలో ఏం ఏం స్టెప్ తీసుకోబోతున్నారు, నెక్స్ట్ వాళ్ళ యాక్షన్ ఏంటనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న and separation, no contact, blocked situation ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాకులు వేసుకున్నా అండ్ మాట్లాడుకోకపోయినా, అవాయిడ్ చేసుకుంటున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So మీ బాండింగ్ని, మిమ్మల్ని ఇంకా మర్చిపోలేదు, మీతో మళ్ళీ కంటిన్యూ చేసే ఉద్దేశం మీ పర్సన్కి ఉంది. ప్రెజెంట్ తను కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎవరైనా కానీ కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. సో మీ ఇద్దరి మధ్య ఏదైతే పెయిన్ఫుల్ ఎండింగ్ జరిగింది, బ్రేకప్ లాంటిది, వద్దనుకోవటం, విడిపోదాం అనుకోవటం, లేకపోతే గొడవల వల్ల, స ఈగోల వల్ల సడన్గా ఒకరిని ఒకరు వద్దు అనుకొని సడన్గా బ్లాకులు చేసుకోవటం, వద్దనుకొని వెళ్ళిపోవడం, లేదా సైలెంట్ అయిపోవడం. కొంతమందికి అయితే డైరెక్ట్గా చెప్పుకొనే అయింది రిలేషన్ ఎండింగ్. అంటే డైరెక్ట్గా ఒకరికొకరు వద్దు అనుకొని ఏవో కొన్ని విషయాల కారణంగా, కొన్ని సిచ్యువేషన్ కారణంగా, అనుమానాల వల్ల ఒకరి మీద ఒకరికి డౌట్లు, అనుమానాలు ఏయో రివీల్ అయ్యి కానీ, ఇలాంటివి ఏవైనా కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, గొడవలు కానీ, కొంతమందికి ఏంటంటే సడన్గా గొడవ జరిగి రిలేషన్ కొంచెం నో కాంటాక్ట్ అయిపోయింది, మాట్లాడుకోకుండా ఉండడం, లేదా కలిసి ఉంటున్నా సో గొడవలు అవ్వడం కానీ, సంథింగ్ ఇద్దరి మధ్య కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. కొంతమంది కంప్లీట్గా మాట్లాడవద్దు, నువ్వు నాకు వద్దు అని చెప్పుకునే రిలేషన్స్ అలా కూడా కొంతమంది సిచ్యువేషన్స్ అలా కూడా ఉన్నాయి. కొంతమంది కొంచెం గొడవల వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల కొంతమంది అయితే కొంచెం సపరేషన్. సో కొన్ని కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. మీ పర్సన్ కూడా కన్ఫ్యూజన్స్ ఉంది. వాళ్ళకి మీ రిలేషన్లోకి రావాలని ఉందండి, కానీ సిచ్యువేషన్కి వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు కొన్ని కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. వాళ్ళు రావాలి అంటే కొన్ని కొన్నిసార్లు మీ మీద నమ్మకం లేకపోయి కూడా ఉండొచ్చు. అంటే వస్తే మళ్ళీ ఇలాగే ప్రాబ్లం అవుతుందేమో, అంటే మీ విషయంలో ఏదో జరిగింది సంథింగ్ మీ ఇద్దరి మధ్య, దానివల్ల ఈ పర్సన్ మళ్ళీ స్టెప్ వేయాలంటే భయపడుతున్నారు వేయడానికి.
అది మీరైనా అవ్వచ్చు, వాళ్ళైనా అవ్వచ్చు. స్టెప్ వేయాలంటే భయపడుతున్నారు. అది కాక కొన్ని కొంతమందికి భయాలు కూడా ఉన్నాయి. కమిట్మెంట్ ఇష్యూస్ అయితే కమిట్మెంట్ ఇవ్వలేరు, అంతగా వాళ్ళు స్టామినా స్టాండ్ మీ గురించి తీసుకోలేరు, కమిట్మెంట్ ఇవ్వడానికి భయపడుతున్నారు. మ్యారీడ్ వాళ్ళైనా చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశారు, మళ్ళీ రావాలంటే మళ్ళీ ఇలాగే అవుతుందేమోనని వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ గురించి అంటే వాళ్ళ గురించి వాళ్ళు అంటే మళ్ళీ వస్తే ఇదే అవుతుందేమోనని భయం అండి. ఏదో భయం కానీ సంథింగ్ ఈగో యాటిట్యూడ్లు మీ పర్సన్ ఆపుతున్నాయి. కానీ ఈ పర్సన్కి స్టిల్ ఇంకా లవ్ ఉంది. కానీ ఆ లవ్ వల్ల ఏమవుతుంది అంటే సిచ్యువేషన్స్కి భయపడే పర్సనే మళ్ళీ ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయగలను అని అయితే అనుకుంటున్నారు. సో now ఈ పర్సన్ రియలైజేషన్ వచ్చింది. సో ఈ పర్సన్కి ఆలోచిస్తున్నారు బలంగా, మిమ్మల్ని వదులుకోవడం అంత కరెక్టా, ఆ సిచ్యువేషన్స్ బాగాలేవని భయం వస్తుందని భయపడుతున్నాను, అంటే ఆ సిచ్యువేషన్ ప్రాబ్లం చేయాల్సి వస్తుందని, ఆ సిచ్యువేషన్ గురించి మిమ్మల్ని వదిలేయడం కరెక్టా, ఈ చిన్న చిన్న కారణాల వల్ల కానీ ఈ ఈగోల వల్ల, యాటిట్యూడ్ల వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల, గొడవల వల్ల మిమ్మల్ని వదిలేయడం కరెక్టా అనేది ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వదలాలని కూడా లేదు, ఎందుకంటే ఇక్కడ మీరు వాళ్ళకి మేబీ చాలా కేరింగ్ పర్సన్ లాగా, చాలా అట్రాక్టింగ్ లాగా, కొంతమంది రొమాంటిక్ పార్ట్నర్సే ఉన్నారు, ఆల్రెడీ రొమాన్ రొమాంటిక్ రొమాన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది చెప్పుకోకపోయినా రొమాన్స్ లేకపోయినా అట్రాక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, అంత ఇంట్రెస్ట్ అంత ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. సో టోటల్లీ ఈ పర్సన్కి చాలా ప్రేమ ఉండడం వల్ల ఏంటి అంటే భయాన్ని కూడా డామినేట్ చేస్తుందండి. ఒకవేళ మీ ఇద్దరి మధ్య బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఈ పర్సన్ ఓకే రైట్ ఫైట్ చేద్దాం, నిలబడదాం, పర్సన్నే వదులుకోవడం కరెక్ట్ కాదేమో, ఈ సమస్య కంటే కూడా నా పర్సన్ నా నా పర్సన్ వాల్యూ ఎక్కువ, నా పర్సన్కి వాల్యూ ఎక్కువ. సో ఫైనల్లీ ఈ పర్సన్ సిచ్యువేషన్కి భయపడటం మానేస్తున్నారు, స్టెప్ తీసుకుంటారు. ఈ పర్సన్కి ప్రేమ ప్రేమ ఉంది, ఆ ప్రేమ బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ధైర్యంతో మీ మిమ్మల్ని వదులుకోవడం కరెక్ట్ కాదు అని ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు. సో ఈ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవడం కూడా చాలా బాధేనండి. మీరు ఉంటేనే వాళ్ళకి హ్యాపీ అనేది వాళ్ళకి అర్థమైపోయింది. సో ఇంకా యాక్షన్ స్టార్ట్ చేస్తారు ఈ పర్సన్. ఇప్పటికీ ఆలోచిస్తున్నారు. ఫస్ట్ అయితే మీకు దూరంగా ఉన్నందుకు వాళ్ళు చాలా పెయిన్లో ఉన్నారు. వాళ్ళు కూడా మొత్తం ఇంకా రిలేషన్ మొత్తం అయిపోయిందేమో, ఇంకా విడిపోతామేమో, లేదా ఆ ఎండింగ్ ఆ గొడవల వల్ల చాలా డిస్టర్బ్ అయిపోయారు మీ పర్సన్ కూడా. సో చాలా డిస్టర్బ్ అయిపోయారు. కానీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఆలోచిస్తున్నారు, డిస్టర్బ్ అయిపోయారు కదా, నేను ఇంత బాధపడుతున్నాను కదా కదా సో ఈ పర్సన్ని వదలడం కరెక్టా, వదలకుండా కంటిన్యూ చేస్తేనే బెటర్ ఏమో అని వాళ్ళకి అనిపించింది అనమాట. అంటే సపరేషన్లో వాళ్ళు పడిన పెయిన్ వల్ల ఏంటంటే సో ఈ పర్సన్ని వదిలేయడం కంటే అంటే దూరంగా ఉండడం కంటే ఈ పర్సన్తో కంటిన్యూ చేయడమే బెటర్ ఏమో, కంటిన్యూ చేయాలా వద్దా, అలాగే కంటిన్యూ చేస్తే బెటర్ ఏమో అని మళ్ళీ ఆ స్థాయికి వచ్చారు. చివరికి కంటిన్యూ చేయాలని డిసైడ్ అవుతారండి. ఫస్ట్ పెయిన్ ఫీల్ అవుతున్నారు, ఫస్ట్ పెయిన్ ఫీల్ అయ్యారు, మొత్తం అయిపోయిందేమోనని భయపడ్డారు, పెయిన్ ఫీల్ అయ్యారు. ఆ పెయిన్లో నుంచి రావడానికి మీ పర్సన్కి కొంత టైం పడుతుంది, మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఆ తర్వాత ఈ పర్సన్ మీ గురించి ఆలోచించడం మొదలు పెట్టారు. సో ఇంత నో కాంటాక్ట్లో ఉన్నాను అయినా కూడా ఏంటంటే సో వాళ్ళకి ఏంటి అంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సపరేషన్లో ఉండడం వల్ల మళ్ళీ మీ గురించి ఆలోచించడం మొదలు పెట్టారు. ఇది కరెక్ట్ కాదనుకున్నారు. చివరికి యాక్షన్ తీసుకోవడానికి రెడీ అయ్యారనమాట. అంటే కొంచెం కొంచెంగా ఈ పర్సన్లో చేంజెస్ అనేవి వస్తున్నాయి. ఈ పర్సన్ ఏంటంటే ప్లాన్లో ఉన్నారు, పక్కా ప్లాన్లో ఉన్నారు. అంటే మళ్ళీ మీ రిలేషన్లోకి వచ్చే ప్లాన్లో ఉన్నారు. ప్లాన్ అంటే వీళ్ళు కొంచెం ఏంటంటే ఏదో ఒక రకంగా చేసి మిమ్మల్ని వాళ్ళ లైఫ్లోకి తీసుకురావాలనుకుంటున్నారండి. అంటే బ్యాడ్ ఉద్దేశము ఏమీ లేదు, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని గట్టిగా అనుకుంటున్నారు ఈ పర్సన్. సో డెఫినెట్లీ ఈ పర్సన్కి మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని అనిపిస్తుంది. సో మీరు ఈ పర్సన్ని నమ్ముతారా లేదా అనే ఆలోచన కూడా ఉండుండొచ్చండి ఈ పర్సన్కి. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు కానీ మళ్ళీ కనెక్ట్ అయ్యే ఉద్దేశమే ఉంది ఈ పర్సన్కి. సో ప్రేమ ఉందని అయితే ఇక్కడ అర్థమైంది. మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారండి ఈ పర్సన్. మీరు దూరంగా ఉంటే మిమ్మల్ని గమనిస్తున్నారు, మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. కానీ వాళ్ళు రావాలనుకున్న టైంలో వస్తూ వస్తారండి. ఇప్పుడు మీరు కనపడ్డా మాట్లాడకపోవడం కానీ, మీరు మాట్లాడించినా సరిగా మాట్లాడకపోవడం కానీ, మెసేజ్లకు రిప్లై అయిపోవడం, లిఫ్ట్ చేయకపోవడం, ఇదంతా లోపల ప్రేమ ఉంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ అనేవి ఉంటాయి కదా, సో ఆ సిచ్యువేషన్స్ వల్ల ఇలా బిహేవ్ చేసి ఉండొచ్చు. అదర్వైజ్ ప్రేమ ఉంది. ఎందుకంటే వాళ్ళు స్టెప్ తీసుకోవాలనుకున్న టైంలోనే తీసుకుంటారనమాట. మీరు ఎంత ఇది చేసినా వాళ్ళు స్టెప్ తీసుకోవాలన్న టైంలో తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏంటి అంటే ఒక ధైర్యం లాంటిది వాళ్ళకు కూడా రావాలి కదా మీ దగ్గరికి నిలబడాలన్నా. వాళ్ళకి కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోతున్నారు. సో ఆ సిచ్యువేషన్స్ ఏదైతే ఉందో అది కంప్లీట్లీ హీల్ అవ్వాలి. అంటే కంప్లీట్లీ ధైర్యం వచ్చేయాలి, కంప్లీట్లీ ఆ కన్ఫ్యూజన్స్ క్లియర్ అవ్వాలి. అప్పుడు రియలైజేషన్ వస్తుంది, అప్పుడు మీ దగ్గరికి వస్తారు. అప్పుడు దాకా మీరు కొంచెం ఓపికతో ఉండాలి. ఇంకా వాళ్ళ మనసులో మీరు ఉన్నారు, మిమ్మల్ని కంప్లీట్గా వదిలేయాలని మీ పర్సన్ అనుకోవట్లేదు. సో ఈ పర్సన్లో చేంజ్ వస్తుంది, కానీ నిదానంగా వస్తుంది. మీరు వెయిట్ చేయండి, ఈ పర్సన్కి క్లారిటీ వస్తుంది. సో ఈ పర్సన్కి మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు, సైలెంట్గా ఉంటారు కానీ మీరంటే చాలా ఇష్టం ఉంది ఈ పర్సన్కి. సో టవర్ టవర్ కార్డు వచ్చింది, మళ్ళీ ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ వచ్చింది. సో ఫైనల్గా మీ రిలేషన్లో నో కాంటాక్ట్ అనేది ఇప్పుడు అంటే ఎవరైతే నో కాంటాక్ట్ సపరేషన్ అని సరిగా మాట్లాడకపోవడం, కంప్లీట్గా దూరంగా ఉండడం, సరిగా మాట్లాడుకోకపోవడం ఉన్నారో, కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా relation up and breakup situation లాంటివి ఫేస్ చేస్తున్నారు. ఫైనల్గా ఇప్పుడు దాకా మీ రిలేషన్స్ చక్కగా లేకుండా, సరిగా మాట్లాడుకోకుండా, మౌనం ఎక్కువగా ఉండి, సైలెంట్ ఎక్కువగా ఉండి, అండ్ రిలేషన్లో గ్యాప్లు ఎక్కువగా ఉండి, ఇలా చల్లా చెదురుగా రిలేషన్లో ఒక హ్యాపీనెస్ లేదు, ఒక ఆనందం లేదు, ఒక సంతోషం లేదు, ఏమీ లేదు, సరిగా మాట్లాడుకోవడం లేదు, సరిగా కలుసుకోవడం లేదు, మాట్లాడితే తక్కువ మాట్లాడటం, అసలు లేకపోతే కంప్లీట్గా నో కాంటాక్ట్ కూడా అయిపోవడం, ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు. కానీ ఇది టెంపరరీ మాత్రమే. కొన్ని ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇలా అయిపోవచ్చు, కానీ ఇది not permanent, temporary temporary మాత్రమే. ఎస్, మళ్ళీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది అండ్ స్పీడ్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ టూ మంత్స్లో బెటర్ అవుతుంది మీ relation, November or December. And eight weeks eight eight మంత్స్లో కొంతమందికి, ఎయిట్ వీక్స్లో కొంతమందికి, అండ్ ఎయిట్ డేస్లో ఎయిట్ వీక్స్ ఎయిట్ మంత్స్, ఓకేనా? అండ్ ఈ టూ మంత్స్ కూడా పెట్టుకోండి, ఎయిట్ వీక్స్ అంటే టూ మంత్స్ అయిపోతుంది కదా, నవంబర్ డిసెంబర్, రైట్? అలాగే రిలేషన్ కంటిన్యూషన్ ఉంది. సో రిలేషన్ బ్రేక్ అయిన సిచ్యువేషన్ మళ్ళీ మొదలవ్వడం, మళ్ళీ రిలేషన్ సేమ్గా కంటిన్యూ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ మీరు మీ పర్సన్ కలవడానికి మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటారండి. మీరు కానీ మీ పర్సన్ కానీ వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని మీతో మాట్లాడాలనుకుంటారు, అది మీరైనా వాళ్ళైనా. అలాగే ఇంకొంతమంది ఏంటంటే మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకుంటారు, కొంతమంది తీసుకోకపోయినా రిలేషన్ని కంటిన్యూ చేయ కోఆపరేషన్ కావాలన్నమాట. ఒకరి ఒకరు ఏంటంటే కోఆపరేషన్తో ముందుకు వెళ్తారు. వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేయడమో, మీరు వాళ్ళని కన్విన్స్ చేయడమో, సో రిలేషన్ మళ్ళీ రీస్టార్ట్ చేసుకుంటారు. సో టోటల్లీ వాళ్ళ సంతోషం మీరుంటేనే వాళ్ళకు ఒక ఆనందం అనేది, వాళ్ళకి ఫస్ట్ కన్ఫ్యూజన్లో ఉంటారు, తర్వాత మీలాంటి ఒక గోల్డ్ కాయిన్ని వదలకూడదు, మీలాంటి ఒక మంచి పర్సన్ని వదులుకోకూడదు, విలువైన వ్యక్తిని వదులుకోకూడదు, మీకంటే మీరు విలువైన వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి ఎంతమంది వచ్చినా కానీ మీ విలువ వాళ్ళకంటే ఎక్కువ అనేది వాళ్ళు రియలైజ్ అవుతారు, డెఫినెట్లీ రియలైజ్ అవుతారు. మీరు ఉంటేనే వాళ్ళకి ఆనందం అనేది రియలైజ్ అవుతారు. సో క్లారిటీ వస్తుంది. టోటల్లీ మీ మీద చాలా ఎఫెక్షన్ ఉందండి. మిగతా ఎవరున్నా సరే మీ మీద ఉన్న ఎఫెక్షన్ వేరు. సో వాళ్ళకి ఎఫెక్షన్ ఉంది, ఎఫెక్షనేట్గానే మీ దగ్గరకు వస్తారు, ప్రేమతోనే వస్తారు. రావడం అనేది ప్రేమతోనే జరుగుతుంది. సో ఆ ప్రేమ ఉండడం వల్లనే మీ దగ్గరకు వస్తారు, ఓకేనా? సో ఈ పర్సన్ మీలాంటి ఒక వ్యక్తి వాళ్ళ లైఫ్లోకి ఎంతమంది వచ్చినా బెటర్ పర్సన్ మీరే అవుతారు. బెటర్ ఎఫెక్షన్ మీ మీదే ఉంటుంది. అండ్ మీకంటే ఇంకా అంతకంటే బెటర్ ఆప్షన్ వాళ్ళకి ఎక్కడా దొరకదు, ఎక్కడా ఉండదని కూడా వాళ్ళకి అనిపిస్తుంది. సో that's why ప్రేమతో ఎఫెక్షనేట్తో మీరు వాళ్ళ లైఫ్లో ఎక్కువ విలువని క్యారీ చేశారు. సో అంటే వాళ్ళని ప్రేమించే వ్యక్తిలో మీరు మీరు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్కువగా ఎఫెక్షనేట్గా మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. సో మిమ్మల్ని చాలా విలువైన వ్యక్తిగా భావించి మళ్ళీ ప్రేమతో వస్తారు వీళ్ళు, ఓకేనా? సో కాంటాక్ట్ అనేది వెరీ కమింగ్ సూన్లో వస్తుంది. ఈ ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఎండింగ్లో కానీ చాలా మందికి ఛాన్సెస్ ఉన్నాయి. మీ పర్సన్ ఎనర్జీ మరి డౌన్ అయితే తప్ప లేట్ అవ్వచ్చు. అదర్వైజ్ మీ పర్సన్ ఎనర్జీ కొంచెం మంచిగా ఉంటే, ఫాస్ట్గా ఉంటే, I mean కొంచెమైనా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉంటే కనుక ఈ పర్సన్ చాలా మందికి ఈ నవంబర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్లో ఛాన్సెస్ ఉన్నాయి, ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. సో మీ పర్సన్ ఎనర్జీ చాలా పాజిటివ్గా ఉంది అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కూడా పాజిటివ్గా ఉంది. సో బ్లాకులు చేసుకున్న అన్బ్లాకులు ఉంటే మళ్ళీ కాంటాక్ట్ ఉంటుంది, మళ్ళీ రీయూనియన్ ఉంటుంది, మళ్ళీ ఈ పర్సన్ కమ్బ్యాక్ ఇస్తారు. సో మళ్ళీ ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారు, మీ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, ఓకేనా? ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. ఈ మీ ఎనర్జీ చెక్ చేద్దాం, మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action, current energy.
మీరు మాత్రం సెల్ఫ్ లవ్లో ఉండండి. ఆ సెల్ఫ్ లవ్ అనేది ఎంత మంచి విషయ ఎంత మంచిగా మీ మీ లైఫ్ని లీడ్కి తీసుకెళ్ళిపోతుందో మీరు ఊహించలేరు అనమాట. మీరు అనుకోవచ్చు సెల్ఫ్ లవ్ వల్ల ఏంటి అని. సెల్ఫ్ లవ్ వల్ల మీకు మనీ గ్రోత్ ఉంటుంది, హెల్త్ గ్రోత్ ఉంటుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, మీరు ఎక్కడైనా సక్సెస్ అవుతారు. సో సెల్ఫ్ లవ్ చేసుకుని మీకంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించొద్దు, ఓకేనా? అవతలి వాడిని ప్రేమించండి, కానీ మీకంటే ఎక్కువగా ప్రేమించొద్దు. గాడ్కి రెస్పెక్ట్ ఇవ్వండి, గాడ్ని ప్రేమించండి, ఆ తర్వాత సెల్ఫ్ లవ్తో ఉండండి. ఇతరులను ప్రేమించండి, మన పేరెంట్స్ వీళ్ళని ప్రేమించండి, కానీ మిమ్మల్ని మీరు కోల్పోయినంతగా అదర్ పర్సన్ని ప్రేమించండి ప్రేమించకండి, మరీ ఓవర్గా ప్రేమించకండి. ఫస్ట్ మీరు సెల్ఫ్ లవ్లో ఉండడమే మోర్ ఇంపార్టెంట్. ఎందుకంటే సెల్ఫ్ లవ్ వల్ల చాలా లాభాలు ఉంటాయి, మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. వన్స్ మీరు సెల్ఫ్ లవ్ని కోల్పోయి మీ మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం మానేసి అవతల వ్యక్తిని ఆరాధిస్తూ అవతల వ్యక్తిని ప్రేమిస్తూ ఉన్నారనుకోండి, మీ ఎనర్జీ మొత్తం డౌన్ అవుతుంది. సో నేను ఎందుకు చెప్తున్నాను అంటే రియలైజ్ అయ్యి నేను రియలైజ్ అయ్యాను, మీరు కూడా రియలైజ్ అవ్వాలని నేను ఆశిస్తున్నాను, ఓకేనా? సో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవ్వాలని మీరు మీరు కోరుకుంటున్నారు, మళ్ళీ కంటిన్యూషన్, మళ్ళీ రీబర్త్ అవ్వాలి. సో మీ పర్సన్ మీద లోతైన ప్రేమ ఉందండి, వదులుకోవడానికి మీకు ఇష్టమే లేదు. ఎలాగైనా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఉంది. సైలెంట్గా ఉన్నారు కానీ మీకు ఈ పర్సన్ అంటే చాలా ప్రేమ ఉంది, లోతైన ఇష్టం ఉంది, వదులుకోకూడదని ఉంది. కొన్ని పంతాల వల్ల మీరు మాట్లాడుకొని ఉండొచ్చండి. ఈ పర్సన్కి మీరు వార్నింగ్స్ వార్నింగ్ వారు కూడా ఇచ్చుంటారు, అంటే కరెక్ట్గా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే లేదు అని ఈ పర్సన్ మీకు గట్టిగా చెప్పుంటారు. ఒక కొన్ని కొన్నిసార్లు ఆ పర్సన్ అయినా మీతో రూడ్గా బిహేవ్ చేస్తుంటారు. నేను చెప్పినప్పుడే కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, ఇలా ఆ పర్సన్ కూడా మీతో బిహేవ్ చేస్తూ ఉంటారు. వన్స్ మీకు కోపం వచ్చినప్పుడు మీరు కూడా ఒక్కొక్కసారి వాళ్ళతో కోపంగా మాట్లాడే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఉంటే కరెక్ట్గా ఉండు, లేకపోతే లేదు అనే సిచ్యువేషన్స్ కూడా రావచ్చు. అంటే అలా కూడా జరిగి ఉండొచ్చు. ఇక్కడ సింగిల్ పేరెంట్, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్, డైవర్స్ ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్కి జరుగుతున్న వాళ్ళు కూడా ఉండుండొచ్చు. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, కొలీగ్స్, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ప్రస్తుతానికి సైలెంట్గా ఉండొచ్చని, కానీ చాలా చాలా మిస్ అవుతున్నారు. కోర్టు కేసులు, పోలీస్ కేసులు అయిన వాళ్ళు కూడా ఉన్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ పర్సన్కి మీరు చాలా ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. మేబీ మనీ హెల్పింగ్ చేస్తుంటారు అండ్ చాలా ప్రేమనిచ్చారు, ఫిజికల్ కనెక్షన్లో కూడా ఉన్నారు. ఆల్రెడీ మీరు ఫిజికల్ కనెక్షన్ కూడా ఇచ్చారు ఈ పర్సన్కి. కొంతమంది ఫిజికల్గా అనవసరంగా ఈ పర్సన్కి వెళ్ళిపోయానే, ఇప్పుడు ఈ పర్సన్ ఇలా బిహేవ్ చేస్తున్నానని టెన్షన్ అవుతున్నారు. సో ఎందుకంటే ఎవరైనా నమ్మితేనే కదా చేస్తారు. మీరు అలా దాన్ని కూడా ఏంటంటే మీరు అన్ని విధాలుగా ఈ పర్సన్కి సరెండర్ అయిపోయినట్టుగా కనిపిస్తుందండి.
మనీ పరంగా, ఫిజికల్ పరంగా, ప్రేమ అన్నీ మీరే ఇచ్చినట్టుగా నాకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇచ్చి ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ పర్సన్ అర్థం చేసుకోకపోతే మీరు ఇప్పుడు బాధపడుతున్నారు. సో కొంతమంది వాళ్ళు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమంది మీరు హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉంటాయి, కొంతమంది మీరు మీలో మనీ కూడా ఇచ్చారు, ఫిజికల్ కనెక్షన్లో ఉన్నారు, కేరింగ్ ఇచ్చారు, లవ్ ఇచ్చారు, ఇష్టపడుతున్నారు. టోటల్లీ చెప్పాలంటే కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ ఉంది, కొంతమందికి లేకపోయినా అంటే కనెక్షన్ లేకపోయినా అంతగా ఇష్టపడుతున్నారు. బోత్ కొంతమంది ఇద్దరు కూడా కనెక్షన్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. చాలా ఓపికతో చూస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు మీకు కోపం వస్తుంది, ఆవేశంగా వాళ్ళని మాటలు అడుగుతారు, అడగాలనుకుంటారు. అదర్వైజ్ మళ్ళీ ఈ పర్సన్ నుంచి కొంతమంది మీరే బ్యాక్ వెళ్ళిపోవచ్చు. ఈ పర్సన్ బిహేవియర్కి ఆవేశంగా మాట్లాడి మీరే ఈ రిలేషన్ని కట్ చేసి ఉండాలి వాళ్ళ బిహేవియర్కే. కొంతమంది వాళ్ళు దూరం పెడితే మీరు కూడా కోపడి మీరు కూడా డిస్టెన్స్ తీసుకొని ఉండాలి. సో ఆర్గ్యుమెంట్స్, గొడవలు కనిపిస్తున్నాయి. కాన్ఫిడెంట్గా ఉండాలనుకుంటున్నారు, ఉండండి, మీరు కాన్ఫిడెంట్గా ఉండగలరు. ఎవరైనా సరే కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. సో అది మనం ఏంటంటే మనమే మన ఎనర్జీని పోగొట్టుకుంటాం కాన్ఫిడెంట్ ఉండకుండా. సో కాన్ఫిడెంట్గా ఉండండి, అన్ని బ్లెస్సింగ్స్ వస్తాయి మీకు, ఓకేనా? మీరు సెల్ఫ్ లవ్లో సంతోషంగా ఉండాలనుకుంటున్నారు, కాకపోతే కొంచెం ధ్యాస అటు పోవడం వల్ల ప్రాక్టికల్గా ఉండాలనుకుంటున్నారు. కొన్ని కొన్నిసార్లు ట్రై చేస్తున్నారు ప్రాక్టికల్గా ఉండడానికి, బట్ ప్రేమ ఉందిగా అండి, మర్చిపోలేకపోతున్నారు. సో అదే మ్యాటరు. సో కాన్ఫిడెంట్గా ఉంటున్నారు, ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా వరకు చేస్ చేయడం అలసిపోయి చేసి చేయడం ఆపేసి కొంత కాన్ఫిడెంట్గా ఉండడానికి అయితే ట్రై చేస్తున్నారు. Very good, very good. And కాన్ఫిడెన్స్తోనే ఉండండి, కాన్ఫిడెంట్గానే ఉండాలి. సో మీరు గ్రాంటెడ్ అయిపోయి చాలా నేర్చుకున్నారు. ప్రతిసారి గ్రాంటెడ్ అయిపోవడం కూడా మీకు ఇష్టం లేదు. కొన్ని కొన్నిసార్లు ఈ పర్సన్ బిహేవియర్కి మీరే వద్దనుకుంటున్నారు, కొన్ని కొన్నిసార్లు ఆ పర్సన్ వద్దనుకుంటే మీరు బాధపడుతున్నారు. వాళ్ళ action on and off situation అండి ఇది. కొన్నిసార్లు ఈ పర్సన్ బాగుంటారు, కొన్నిసార్లు ఏమో కోల్డ్ బిహేవియర్ చేస్తారు, హర్ట్ చేస్తారు. ఇక్కడ మూడో వ్యక్తులు మూడో విషయాలు కూడా గొడవలు జరిగి మీరు మీ పర్సన్ హర్ట్ అయి ఉండాలి, మీరైనా హర్ట్ అవ్వాలి, లేదా వాళ్ళే హర్ట్ చేసి ఉండాలి. తెలుసో తెలియకో మీరైనా హర్ట్ చేసి ఉండాలి, లేదా వాళ్ళైనా హర్ట్ చేసి ఉండాలి. కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మళ్ళీ ఈ పర్సన్ యాక్షన్ కోసం చూస్తున్నారు. మీరు కూడా కొంతకాలం ఆగి మళ్ళీ యాక్షన్ తీసుకుందామని అనుకుంటున్నారు. వాళ్ళు వచ్చేదాకా చూస్తున్నారు, అదర్వైజ్ కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ స్టాండ్ తీసుకో యాక్షన్ తీసుకోవచ్చులే అనుకుంటున్నారు. కొంతమందికి అయితే యాక్షన్ తీసుకోవాలనిపిస్తుందండి. ఏదైనా కలిసి మాట్లాడాలనో లేకపోతే కాల్ ఆర్ మెసేజ్ చేసి ఏదో ఒకటి మాట్లాడాలి, క్లారిటీ తీసుకోవాలని అయితే అనిపిస్తుంది. కొంతమంది సైలెంట్, కొంతమంది యాక్షన్ తీసుకోవాలని చూస్తున్నారు, కొంతమంది కొంత టైం తీసుకొని చేద్దాంలే, కొంతమంది వాళ్ళు చేసిన దాకా చూద్దాంలే, ఇలా కూడా ఉన్నారు. ఫైనల్లీ ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్ ఉంది, పది పదిహేను సంవత్సరాల రిలేషన్ అయి ఉండొచ్చు, అంతకంటే ఎక్కువ అయి ఉండొచ్చు, చాలా అంటే క్లాస్మేట్స్ అయి ఉండొచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, చాలా ఇయర్స్ ఫీమేల్ ఫీమేల్ ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, మేల్ ఫీమేల్ అయి ఉండొచ్చు. అలాగే ఈ పర్సన్కి మీకు చాలా ఇయర్స్ రిలేషన్ అండ్ చాలా కాలం తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చండి. మీకు రిలేటివ్స్ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఎప్పటి నుంచి తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. చాలా మెమొరీస్ ఉన్నాయి, చాలా ఇష్టంగా ఉంది పర్సన్కి. మీ ఈ పర్సన్ జ్ఞాపకాలు మీకు బాగా మెమొరీస్ అనేవి బాగా గుర్తొస్తున్నాయి. సో ఫైన్, చూద్దాం. సో మీరు సైలెంట్గా ఉన్న, బాధతో ఉన్న రిలేషన్ మాత్రం కావాలనుకుంటున్నారు. సో మీ పర్సన్ కూడా కావాలని అనుకుంటున్నారు, కన్ఫర్మ్ ఎక్కువగా వాళ్ళు కావాలని అనుకుంటున్నారు. సో మీ నుంచి సైలెన్స్ ఉన్నా కానీ మీకు కావాలనే ఉంది కాబట్టి డబల్ కన్ఫర్మేషన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఫస్ట్ నిదానంగా స్పై చేసుకుంటూ ఉంటారు, మిస్ అవుతూ ఉంటారు. సో మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ, physical connection, strong attraction. So మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ, అట్రాక్షన్ మిమ్మల్ని మళ్ళీ దగ్గర చేస్తుంది. ఫైనల్లీ క్లారిటీ వస్తుంది. సో కలిసినప్పుడు క్లారిటీ తీసుకోండి, గొడవలు పడకుండా స్మూత్గా మాట్లాడండి, ఓవర్ థింక్ చేయొద్దు. సో మిస్ అవుతున్నారు, ఒకరిని ఒకరు అబ్జర్వ్ చేసుకుంటున్నారండి. విడిగా కలిసినప్పుడు, బయట కనిపించినప్పుడు, లేకపోతే ఆఫ్లైన్లోనో స్పైల్ చేసుకుంటున్నారు, గమనించుకుంటున్నారు, మాట్లాడాలని ఎవరో ఒకరు ముందు స్టెప్ వేస్తారు. ఫైన్. ఆ తర్వాత మీ ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ, అట్రాక్షన్, ఫిజికల్ కనెక్షన్ వల్ల ఇద్దరు ప్రేమ అటు కనెక్షన్ అండి, రెండు, ఇటు ప్రేమ ఇటు రొమాంటిక్గా, రెండిటి కారణంగా ఒకరిని ఒకరు వదులుకోలేక మళ్ళీ దగ్గర అవుతారు. So reunion very soon and possible. Relation మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవ్వడం, మళ్ళీ మీ రిలేషన్ ప్రేమగా రొమాంటిక్గా కొనసాగడం, అలాగే రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఓకేనా? సో అండ్ రిలేషన్లో ప్రేమ, రొమాన్స్ రెండు ఉంటే క్లారిటీ కూడా వస్తుంది. సో గొడవలు పడకుండా, ఓవర్ థింక్ చేయకుండా, నిదానంగా క్లియర్గా క్లారిటీగా మాట్లాడుకోవడానికి ట్రై ట్రై చేయండి. ఓకేనా? సో ఇప్పుడు కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. సో మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటే triple four, triple three, triple two, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ రెయిన్బో బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి మీ పర్సనల్గా, మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు. సో వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి మన వీడియో షేర్ చేయండి అండ్ వాళ్ళకి మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.